Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి NTR జిల్లా కంచికచర్ల మండలం చెవిటికల్లు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మంగిశెట్టి శ్రీనివాసరావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. శ్రీనివాసరావు గారు నమస్తే.
నమస్తే మేడం.
మీరు తమకున్న విస్తీర్ణంలో బహుళ వ్యవసాయ పంటలు సాగు చేస్తున్నారు. చాలా తక్కువ పెట్టుబడితో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు. మీరు సాగు చేసే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
నాకున్న విస్తీర్ణంలో నేను నాలుగు రకాల పంటలను సాగు చేస్తున్నాను. నా సాగు అనుభవాలు పాడి పంటల కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ముందుగా మనకి వరి అనేది ప్రధానమైంది కాబట్టి వరి సాగు విధానాలు తెలుసుకుందాం. వరి పొలం వేసుకునే ముందుగా రైతులు తమకు చేలో పచ్చి రొట్ట కోసం, ఇప్పుడు మెయిన్ చేలో రసం లేదు కాబట్టి పచ్చి రొట్ట వేసుకోవడానికి బదులు జీలికలో జనుమని వేసుకుంటాం. అవి కాకుండా దోస, బీర అలాంటివి వేసుకుంటే మనకేమవుద్దంటే ఖర్చు కూడా తగ్గుతుంది. ప్లస్ ఏమవుద్దంటే మనకి అవి పచ్చి రొట్టగా ఉపయోగపడతాయి. ప్లస్ వర్షాకాలంలో మనకి ఆ సీజన్లో కాయగూరలకు కూడా రేట్లు ఉంటాయి కాబట్టి అవి ఆ క్రాప్ను మనం కోసుకోగలిగితే రైతుకు కొంచెం మనకు అనేది ఆదాయం వస్తుంది. అది దమ్ము కాటి ఖర్చులకు గాను మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే కొంత మనం పచ్చి రొట్టె కోసం ఉపయోగించుకున్న వాటిని కొంచెం ఆదాయం అనేది రావడానికి అవకాశం ఉంది. వస్తే ఆదాయం వస్తుంది, లేదంటే మనం పచ్చి రొట్టె కింద వాటిని యూజ్ చేసుకోవచ్చు. దానివల్ల అలా ఉపయోగం ఉంది. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత క్రాప్ కొంచెం అయిపోయిన తర్వాత లేదా మిడిల్లో ఉన్నా సరే దున్నేసి దమ్ము చేసిన తర్వాత ఒక ఇరవై రోజులు మెయిన్ ప్రధాన పొలం ఎకరానికి ఇరవై కేజీలు చొప్పున నారుమడి పోసుకొని అది ముప్పై ఐదు రోజులు నారు వచ్చిన తర్వాత ఈ పచ్చి రొట్ట చేసిన చేలో మెయిన్ పొలంలో వేసుకోవడం జరుగుతుంది. ఇలా వేసేటప్పుడు మనం ఆ పచ్చి రొట్ట కుళ్ళిపోవడానికి గాను సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి నూట పది నుంచి నూట అరవై కిలోలు వాడటం జరుగుతుంది. అవి వేసిన ఒక వారం ఆగిన తర్వాత మనం వరి మొక్కలను వెయ్యి పది, పది అరవై ఒకటి వేయించడం జరుగుతుంది. అయితే ఏదైనా సరే మెయిన్గా మనకు భూమికి సారం కావాలి కాబట్టి వాటికి మెయిన్ పచ్చి రొట్ట ఇంపార్టెంట్ ఇచ్చుకోవడం మనం బెటర్. బయట కాంప్లెక్స్ వాటి కన్నా కూడా ఇది పచ్చి రొట్ట వల్ల చేనికి బలం ఉండిద్ది, మనకి ఖర్చు కూడా తగ్గుతుంది. తద్వారా ఆదాయం మనకు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సూపర్ ఫాస్ఫేట్ చల్లిన వారం తర్వాత నాటి నారుమడిలోంచి నారు తెచ్చి మన పొలంలో నాటుకున్నట్లయితే దానివల్ల మనకి నాటేసేటప్పుడు ఎలాంటి కొంచెం కాంప్లెక్స్ లేకుండా వారం పది రోజుల తర్వాత ఎకరానికి ఒక కట్ట డిఏపి, అరకట్ట యూరియా వేసుకుని కలుపు మందు చల్లుకొని ఉన్న తర్వాత కొంచెం నీటి యాజమాన్యం జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే మనకి మూడు అంగుళాల కన్నా ఎక్కువ వాటర్ ఉన్నట్లయితే పిలకలు అధికంగా రావు. పిలకలు అధికంగా రాకపోతే దానివల్ల మనకి దిగుబడి పెరగడానికి అవకాశాలు ఉండవు. సో నీరు తక్కువ ఉంటే కలుపు వస్తుంది, నీరు ఎక్కువ ఉంటే పిలకలు తక్కువ వస్తాయి. సో ఇక్కడ మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ కొంచెం టైంలో మనం నాటేసిన తర్వాత ఒక ముప్పై నుంచి నలభై ఐదు రోజులు ఆ వ్యవధిలో మొత్తం అలా చూసుకున్నట్టయితే ఎక్కువ పిలకలు వచ్చి ఎక్కువ దిగుబడి పొందడానికి అవకాశం ఎక్కువ ఉంది. మనం నాటు వేసిన వారం పది రోజుల తర్వాత కలుపు మందు చల్లుకోవాలి పొలంలో. మన పొలంలో కలుపు మందు చల్లుకున్నట్టయితే కలుపు రాకుండా ఎక్కువ అవకాశం ఉంటుంది. కలుపు మందు చల్లుకోకపోవడం వల్ల కలుపు ఎక్కువ రావడం వస్తే కూలోళ్ళ వల్ల ఖర్చు పెరిగిపోయి ఐదారు మంది మనుషులు పెట్టుకుంటాం వల్ల కూలి ఖర్చు కాస్ట్ ఎక్కువైపోయి మనకి వచ్చే ఆదాయంలో తగ్గుముఖం పడుతుంది. సో కాబట్టి కలుపు మందు పిచికారీ చేసుకోవాలి.
తర్వాత పురుగు మందు అవకాశం ఉంటే డ్రోన్తో స్ప్రే చేసినట్లయితే మనకి రిజల్ట్ అనేది ఎక్కువ వస్తుంది. దానివల్ల టైము సేవ్ అవుద్ది, మనకి ఖర్చు తగ్గుద్ది, మనం చల్లే మందులు కూడా తక్కువ మోతాదులో వేయడానికి అవకాశం ఉంటుంది. పోయిన సంవత్సరం మేము డ్రోన్తో చేస్తే దిగుబడి బాగానే ఉంది. సో అవకాశం ఉన్నంత వరకు రైతు సోదరులు డ్రోన్ ఉపయోగించుకోవడమే మనకు చాలా కొంచెం ఉత్తమమైన పద్ధతి. నలభై ఐదు నుంచి యాభై అరవై రోజుల మధ్యలో వచ్చిన తర్వాత మనం ఎకరానికి యూరేట్ ఆఫ్ పొటాష్ ఒక ముప్పై ఐదు కేజీల నుంచి నలభై కిలోలు లేదా ఒక హాఫ్ కట్ట యూరియా వేసుకుని సిరిపొట్ట దశలో ఉన్నప్పుడు అయితే యాజమాన్య పద్ధతి పాటించినట్టయితే మనకి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. హార్వెస్ట్ చేసుకుంటాం. మన హ్యాండ్ కటింగ్ కన్నా కూడా మిషన్ కటింగ్ వల్లే ఖర్చు తగ్గుతుంది, కొంచెం వేస్ట్ అనేది పోకుండా ఎక్కువ ఉంది. ఆటోమేటిక్ ఖర్చు తగ్గిపోవడం వల్ల మనకి ఆదాయం పెరగడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దిగుబడి వచ్చేసి నేను ఇప్పుడు ఈ పచ్చిరొట్ట విధానం ఇలా సాగు చేయడం వల్ల ఎకరానికి ముప్పై ఆరు బస్తాల నుంచి ముప్పై ఎనిమిది బస్తాలు వస్తుందండి. సో ఇవాళ ఎకరానికి పాతిక వేలు నుంచి ఖర్చు అవుద్ది, మనకి నలభై వేలు వరకు ఆదాయం రావడం వల్ల అవకాశం ఉండేది. ఎకరానికి నుంచి పది పదిహేను వేలు రైతుకి ఆదాయం అనేది రావడం జరుగుతుంది ఒక ఎకరంలో.
వరి సాగులో ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.